Hi అందరికీ, welcome back to my channel Varshi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వచ్చేసి మార్నింగ్ 10 ఓ క్లాక్ అయితే అవుతుంది. నేనైతే vlog అయితే ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇక ఈరోజు వచ్చేసి మేము విలేజ్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక రెండు ఫంక్షన్స్ అయితే ఉన్నాయి మా రిలేటివ్స్లోన, అందుకనేసి ఇక వెళ్తూ ఉన్నాము. ఈరోజు వచ్చేసి శనివారం కాబట్టి ఇక నేను మార్నింగే లేచేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక పూజ చేసి ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇక ఫంక్షన్స్కి అయితే వెళ్తున్నాను కదా, అవి కూడా మీకు vlog అయితే షేర్ చేసుకుంటాను మీ దగ్గర, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేసి. ఇక మా లగేజ్ కూడా ప్యాక్ అయిపోయింది. ఇక నేను కూడా ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంకా ఇక బయలుదేరడమే. ఇంకా ఎవరైనా నా videos first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేసేయండి. Vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ.
అందరికీ ఇంటి దగ్గర నుండి అయితే ఊరికి బయలుదేరుతున్నాము. ఇంకా నేను, మా పాప, మా పిన్ని ముగ్గురం అయితే కలిసి వెళ్తున్నాము. మా ఆయన వచ్చి ఇక ఈవినింగ్ అయితే వస్తారు. పిన్ని అయితే ఇంటి దగ్గరికే వచ్చింది. ఎందుకంటే నా ఒక్కదాంతో పాపని ఎత్తుకుని బస్ జర్నీ చేయడం కష్టమని ఇక ఇద్దరం అయితే కలిసి వెళ్తున్నాము. అప్పటికే మార్నింగ్ 10:30 అలా అవుతుంది టైం అయితే, లేట్ అయిపోతుందని ఇంక తొందరగా అయితే వెళ్తున్నాము. ఇక ఇంటి దగ్గర నుండి బస్ స్టాప్లోకి అయితే వచ్చేసి బస్ అయితే ఎక్కేసి జాలల్లి క్రాస్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము మేము. ఇక బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక జాలల్లి క్రాస్ టు పావగడ వచ్చేసి 4 అవర్స్ బస్ జర్నీ అయితే పడుతుంది. ఇక బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అదేంటో ఏమోనండి, ఈ జాలల్లి క్రాస్ టు పావగడ బస్సులు అయితే వీక్ డేస్లో కానీ వీకెండ్ డేస్లో కానీ ఎప్పుడు ఇదే విధంగా రష్ ఉంటాయి. సీట్లు అనేవి అస్సలు ఖాళీగా ఉండవు. అందుకని తొందరగా అయితే వచ్చాము. ఒక బస్సు వెళ్ళినా ఇంకొక బస్ కన్నా వెళ్ళొచ్చు అనేసి. ఈ రష్ ఎప్పుడు తగ్గుతుందో ఏమో. ట్రైన్స్ అనేవి పావగడకు లేవు కాబట్టి ఈ విధంగా చాలా రష్ అనేది ఉంటుంది బస్సెస్లోన. ట్రైన్స్ వచ్చినప్పుడు కొద్దిగా ఫ్రీ అయితే అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా బస్ అయితే వచ్చేసింది. ఇంకా పావగడ బస్సు ఎక్కేసి ఇక బయలుదేరిపోయాము. ఇక మధ్యలో ఒక చోట మధుగిరి అనే చోట భోజనానికి అయితే స్టాప్ చేశారు. ఇక భోజనానికి వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, మేమైతే బస్సులోనే కూర్చొనేసాము. ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తెచ్చుకొని బస్సులోనే తినేసి ఇక అక్కడ నుండి బస్సు అయితే బయలుదేరిపోయింది. ఇక చూసారు కదా, ఈ లొకేషన్ ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఎక్కడుంది ఏంటి అనేది. ఇక అక్కడ నుండి కూడా బస్ అయితే వచ్చేసింది. ఫైనల్గా పావగడకైతే రీచ్ అయిపోయాము. ఈ కొండను చూస్తేనే అర్థమవుతుంది కదా పావగడకైతే వచ్చేసామని. పావగడకైతే మేము ఒక 2:30కి అలా వచ్చేసాము. ఇంకా మా నాన్న వాళ్ళు కూడా వస్తారని చెప్పారు, అందుకనేసి బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ విధంగా చాలా టైర్డ్ అయిపోయామండి, ఎందుకంటే పాపను ఎత్తుకొని బస్సులో రావడం వల్ల చాలా సుస్తు కూడా అయిపోయింది. ఇక పిల్లలు మామూలుగా ఊరికే ఉండరు కదా, మీద ఎక్కుతూ దిగుతూ ఈ విధంగా ఉంటారు కాబట్టి కొద్దిగా స్ట్రెస్ అయితే అయిపోయాము. అందుకే దిగేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని కొద్ది కాఫీ అయితే తీసుకొని ఆ విధంగా తాగుతూ కూర్చున్నాము. ఇక మా నాన్న వాళ్ళు అయితే వస్తామని చెప్పారు. ఇక అందరం అయితే కలిసి ఊరికైతే వెళ్ళాలి. ఇక ఇక్కడైతే చూశారు కదా, పాప బొంబాయి మిఠాయి వచ్చింటే అడిగింది, అందుకనేసి తీసిస్తే ఈ విధంగా పట్టుకొని నిల్చుని చూస్తూ ఉంది. ఇంకా ఇక పావగడ బస్ స్టాండ్ చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఈ విధంగా ఒక సైడ్ అన్ని మొత్తం ఈ విధంగా అయితే ఉన్నాయి షాప్స్ అన్నీ కూడా. ఒక సైడ్ అయితే కాఫీ, టీ మరియు భోజనం కూడా ఇక్కడే అయితే దొరుకుతుంది బస్ స్టాప్లోనే. ఇంకా మా నాన్న వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళకైతే ఫోన్ చేస్తే ఒక 10 మినిట్స్ అయితే వస్తామని చెప్పారు. అందుకనేసి మేము అక్కడ అయితే కూర్చొని కాఫీ తాగుతూ ఈ విధంగా కూర్చొని కొద్దిసేపు అయితే మాకు కూడా చాలా టైర్డ్ అయిపోయాం కదా, అదే విధంగా కూర్చొని అక్కడే కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా నాన్నకైతే ఫోన్ చేస్తే ఇక వచ్చేసాను చూడండి ఇక్కడే ఉన్నానని అంటున్నాడు. నేనైతే మా పాపకు చెప్పాను చూడండి తాత అయితే వస్తున్నాడు అంటే తను చూడండి తన రియాక్షన్ ఎలా ఉందో. హో తాత వచ్చేస్తున్నాడా రా రా అని అయితే పిలుస్తుంది. ఇంకా ఫైనల్గా మేమైతే మా నాన్న వాళ్ళు అయితే వచ్చేసారు. ఇక ఆటోలో అయితే ఎక్కేసి ఇక ఊరికైతే బయలుదేరిపోయాము. ఇక అవ్వకైతే ఫోన్ చేసి చెప్తే ఏమైనా కావాలా అంటే ఇక పాలు పెరుగు అయితే తీసుకురమ్మని అయితే చెప్పింది. అందుకనేసి ఇక బేకరీ దగ్గర అయితే స్టాప్ చేసి తీసేసుకొని ఇక బయలుదేరిపోయాము. ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాగులమడక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చాలా ఫేమస్ ఇది. నాగలమడక మరియు ఘాటి కుక్కే సుబ్రహ్మణ్యేశ్వరు చాలా ఫేమస్ కదా. మే పాగోడ నియర్లో ఉండే వాళ్ళకు వచ్చేసి నాగలమడక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్. ఎలాంటి రాహుకేతు దోషాలున్నా ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేయించుకుంటారు. స్వామి అనేది అనుగ్రహం ఉంటుంది అనేసి. ఇక ఫైనల్గా మేము ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, మా పాప రాగానే మా అవ్వ దగ్గరికి అయితే ఈ విధంగా వెళ్ళిపోయింది. మా అవ్వ అయితే అంటూ ఉంది అప్పుడే నడిచేదాని అయిపోయావా అనేసి. ఇంకా ఇక వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈ నైట్ అయితే రిసెప్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చూశారు కదా, నేనైతే ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మా సాక్షి ఫస్ట్ బర్త్డేకి అయితే నేను తీసుకున్నానండి. అప్పుడు వేసుకున్నాను. అప్పటి నుండి మళ్ళీ ఇది సెకండ్ టైం అంతే. ఇంకా ఇలాంటి రిసెప్షన్స్ టైంలోనే కదా ఇలాంటి డ్రెస్సులు అయితే బాగుంటాయి అనేసి ఇప్పుడైతే వేసుకున్నాను. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ రెడీ అయిపోయాము. అలానే ఇక మా పిన్ని, నేను, మా పాప, మా అవ్వ ముగ్గురం కూడా రెడీ అయిపోయి ఈ విధంగా అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అదేవిధంగా నేను వీడియో కూడా కొద్దిగా క్యాప్చర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక ఇక్కడ నుండి మనము ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. చూశారు కదా, ఇదే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ ఫంక్షన్ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ దండి, తన close friend. First to 10th class వరకు వాళ్ళు చదువుకున్నారంట. అందుకనేసి ఇక ఆంటీ అయితే నువ్వు రానే రావాలా అని పిలిచినందుకు ఇక వచ్చింది ఆంటీ అయితే. ఇక ఎంట్రన్స్ చూసారు కదా, ఈ విధంగా శివ పార్వతులతో మరియు వినాయకునితో welcome అయితే చెప్తున్నారు. ఇంకా ఇక ఫంక్షన్ హాల్ అయితే మొత్తం చాలా పెద్దదిగా అయితే ఉంది. డెకరేషన్ కూడా చాలా బాగా అయితే చేసేసారు. ఇక బంధువులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంతా వచ్చేసి ఇక కూర్చొని ఈ విధంగా ఫంక్షన్ ఇంకా స్టార్ట్ కాలేదు, కూర్చున్నారు అందరూను. ఇక నేను కూడా ఈ విధంగా ఫొటోస్ అయితే మరియు వీడియోస్ అయితే ఈ విధంగా తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక ఇక్కడ చూసారు కదా, మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్, చిన్నప్పుడు ఫ్రెండ్, తను వచ్చింటే టైం కూడా తెలియకున్నంత సేపు మాట్లాడుకుంటూ అలానే కూర్చొనేసారు. ఇంకా ఇక ఇటు సైడ్ నేను మా అవ్వ అయితే కూర్చున్నాము. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వీలేనంటే ఎంట్రన్స్ మరియు గ్రాండ్గా అయితే చేశారు. చాలా బాగా అనిపించింది.
డైరెక్ట్గా అయితే తీసుకోవడం వీడియో కాలేదు, అందుకనేసి దూరంగా ఉన్నారని ఇట్లా ఈ విధంగా ఎల్ఈడిలో అయితే నేను వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేరు అయితే చాలా బాగా అనిపించింది నాకైతే, ఇద్దరు పర్ఫెక్ట్గా. ఇది చూశారు కదా, ఈ ఆంటీని వచ్చేసి మా పిన్ని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. ఇంకా ఇక స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఈ విధంగా ఫొటోస్ మరియు వీడియోస్ కూడా తీస్తూ ఉన్నారు. ఈ విధంగా క్రాకర్స్ కూడా పెట్టి ఫుల్గా అంటే గ్రాండ్గా అయితే పెళ్ళి అయితే జరిగింది. ఇంకా చూశారు కదా, ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఈ విధంగా ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. ఇంకా ఇక మేము కూడా వెళ్ళేసి ఫొటోస్ మరియు గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఇక అక్కడ నుండి భోజనం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, పెళ్ళి అంటేనే అరిటాకు భోజనము. ఇక అరిటాకులో అయితే ఈ విధంగా భోజనాలన్నీ పెట్టేశారు. ఇక భోజనం అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఐస్ క్రీమ్ అయితే తిందాం అన్నట్లుగా ఇంకా ఇక్కడ మా ఆయన అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇంకా ఫైనల్గా ఫొటోస్ అయితే తీయించుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి ఫ్రెండ్స్. బాయ్.